శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి 61వ వార్షిక జాతర మహోత్సవం సందర్భంగా 27/3/2025 గురువారం లోక కళ్యాణార్థం అమ్మవార్లకు కుంభ జలాభిషేకం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణ ఇలవేల్పు దేవత శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి 61వ వార్షిక ఉగాది జాతర మంగళవారం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ వెంకట రామలక్ష్మి దంపతులతో ఆలయ కమిటీ సారథ్యంలో ఏప్రిల్ 2వ తేదీ వరకు జరగనున్న జాతర ఉత్సవాల్లో రెండవ రోజైన బుధవారం 108 మంది ముత్తైదువులచే శ్రీ చక్రన వావారార్చన ఆలయ మండపంలో ప్రధాన అర్చకులు ఎర్రమిల్లి మనోజ్ శర్మ శాస్త్రోక్తంగా నిర్వహించారు.
పట్టణానికి ఉత్తరాన కొలువైనటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క దివ్య ఆలయ క్షేత్ర సన్నిధానం నందు శ్రీ నూకాలమ్మ అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి క్రొత్త అమావాస్య ఉగాది మహాపర్వదినాన్ని పురస్కరించుకుని ప్రతి సంవత్సరం అమ్మవారికి జాతరను జరుపుకునేటువంటి విధానం అమ్మవారి యొక్క ఆలయంలో జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు ప్రాతకాలం నందే అమ్మవారి యొక్క ఆలయంలో విశేష పూజాది కార్యక్రమాలతో పాటు అమ్మవారి నిలయమైనటువంటి శ్రీచక్రానికి విశేషంగా శ్రీచక్ర నవావరణ పూజాది కార్యక్రమాలు మరియు లలితా సహస్రనామ కుంకుమార్చనంతా కూడా అత్యంత వైభవంగా అమ్మవారి ఆలయంలో జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క కుంకుమ పూజాది కార్యక్రమాల్లో పాల్గొని అదేవిధంగా అమ్మవారి యొక్క తీర్థప్రసాదాన్ని స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలై ఉన్నారు. శ్రీమాత్రే నమః. అదేవిధంగా నూకాలమ్మ అమ్మవారి యొక్క సన్నిధానంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి విశేష పూజాది కార్యక్రమాలు ఈ యొక్క 61 వార్షిక జాతర మహోత్సవాల్లో జరుగుతున్నాయి. అమ్మవారి యొక్క సన్నిధానంలో రేపు ఉదయం ఈ యొక్క పాడి పంటలు, వ్యవసాయం చక్కగా ఈ యొక్క ఎండలంతా కూడా తగ్గి అందరూ కూడా ఎండ తీవ్రత తగ్గుముఖం బట్టి చక్కగా పాడి పంటలంతా కూడా అభివృద్ధి చెందే విధంగా అమ్మవారికి ఎంతో ప్రీతికరంగా మీ చేతులతో చక్కగా ఈ యొక్క నూకాలమ్మ అమ్మవారికి జలాభిషేక కార్యక్రమం మరియు నూకాలమ్మ అమ్మవారి మూల విరాట్కి పంచామృత అభిషేక కార్యక్రమాలంతా కూడా రేపు ఉదయం గురువారం చక్కగా అమ్మవారి యొక్క సన్నిధానంలో 9 గంటల నుండి ప్రారంభమవుతాయి. చక్కగా మీ యొక్క గృహం నుంచి జలముల్ని, అదేవిధంగా గంగా జలాలు లేదా కుంభనదీ జలాలు, పసుపు కుంకుమ ఇవంతా కూడా మీరు తెచ్చుకున్నట్లయితే చక్కగా మీ యొక్క చేతులతో మీ స్వహస్తాలతో అమ్మవారికి అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశం ఆలయ కమిటీ వారు ఏర్పాటు చేశారు. చక్కగా ఈ యొక్క జలాభిషేక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా నూకాలమ్మ అమ్మవారికి 61 వార్షిక జాతర మహోత్సవాలంతా కూడా 25 మార్చి నుండి ప్రారంభమై ఏప్రిల్ 2వ తారీఖు వరకు అమ్మవారి యొక్క ఆలయంలో నిత్య పూజాది కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతినిత్యం లలితా సహస్రనామ పూజలు, అమ్మవారి యొక్క ప్రసాద వినియోగం ఇవంతా కూడా అంగరంగంగా జరుగుతున్నాయి. ఈ యొక్క సమయంలో మీరందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీమాత్రే నమః.